నమస్తే, TV49 news కి స్వాగతం. ఎంతో కాలంగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ రోజు డిఎస్సి 2024 నోటిఫికేషన్ విడుదల చేశారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ 6100 టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నెల 12వ తేదీ నుంచి డిఎస్సి ప్రక్రియ ప్రారంభమవుతుందని, ఏప్రిల్ 7వ తేదీన ఫలితాలు ప్రకటిస్తామని వెల్లడించారు. 6100 ఉపాధ్యాయుల పోస్టులో 2299 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండగా 2280 ఎస్జిటి పోస్టులు, 42 ప్రిన్సిపల్ పోస్టులు, 1264 టీజీజీ పోస్టులు, 2015 పీజీటీ పోస్టులు ఉన్నాయి. సచివాలయంలో మీడియాతో మాట్లాడిన విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ డిఎస్సి 2024ను ప్రకటిస్తున్నాం. ఈ నెల 12వ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని తెలిపారు. ఈ నెల 12వ తేదీ నుంచి 22 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరణ ఉంటుందన్నారు. మార్చి 5వ తేదీ నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. ఇక మార్చి 15వ తేదీ నుంచి 30వ తేదీ వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తారు. మార్చి 31వ తేదీన ప్రాథమికకి విడుదల చేస్తాం. ఏప్రిల్ 7వ తేదీన ఫలితాలు ప్రకటిస్తామని వెల్లడించారు మంత్రి బొత్స సత్యనారాయణ. మరోవైపు రేపటి నుంచి టెట్ పరీక్షల షెడ్యూల్ ప్రారంభమవుతుందన్నారు. మొత్తంగా 7 రకాల మేనేజ్మెంట్ పాఠశాల పరిధిలో 6100 టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నామని వెల్లడించారు ఏపీ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ.
ఈ నెల 12వ తారీఖు ప్రాసెస్ స్టార్ట్ అయ్యి మార్చి 4 అండి, మార్చి 7, ఏప్రిల్ 7 స్టార్ట్ అయ్యి ఏప్రిల్ 7వ తారీఖు వచ్చి పూర్తిగా దీని మీద రిజల్ట్స్ నుంచి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా వారు చెప్తారు ఇవన్నింటినీ కూడా. ఇందులో ఏ జిల్లాకి ఎన్ని అనేవి కూడా మీకు అందరు లిస్ట్ మీకు పంపిస్తాను. ఏవి ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఎస్జిటి పోస్ట్ లిస్ట్ చేస్తున్నాము, ఎన్ని చేస్తున్నాము, ఏ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్స్ చేస్తున్నాము, ఏ జిల్లాలో అలాగే టీజీటీలు చేస్తున్నాము, ఏ జిల్లాలో నుంచి పీజీటీ చేస్తున్నాము, అన్నింటిని కూడా ప్రిన్సిపల్స్ని ఎక్కడెక్కడ చేస్తున్నాము, అన్ని డీటెయిల్స్ కూడా మీకు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ 6100 పోస్టులు ఏవైతే చెప్పానో అందులో 2280 ఇది ఇస్తాను మీకు, మళ్ళీ ఇది ఇస్తాను మీకు. 80 పోస్టులు వచ్చి ఎస్జిటి, ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్లు వచ్చి 2299, టీజీటీ వచ్చి 1264, పీజీటీ వచ్చి 215, ప్రిన్సిపల్ పోస్ట్ వచ్చి 42. మొత్తం కలిసి అన్నీ కలిపి 6100 ఇవన్నీ కలిపి ఇవన్నీ టీజీటీ 1264, పీజీటీ 215.
ప్రిన్సిపల్స్ 42, 42. ఇవన్నీ వీటన్నిటికీ స్కూల్ అసిస్టెంట్స్ 2299, 2299. ఇవన్నీ ఇస్తాను కదా మళ్ళీ మీకు, మళ్ళీ మళ్ళీ సర్క్యులేట్ చేస్తాము. SGT 2280, 2280. SA school assistants 2299, 2299. TGT 1264, 1264. PGT 215, 215. Principals 42, 42. కలిపి టోటల్ 6100. ఇవి మీకు అందరికీ తెలిసిన విషయం. ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్య పట్ల ఎంత ప్రాధాన్యత ఇస్తున్న అంశాన్ని మళ్ళీ మళ్ళీ మీకు చెప్పవసరం లేదు. మా ప్రభుత్వానికి ఉన్న ప్రాధాన్యత అంశాల్లో విద్య మొట్టమొదటిది. సుమారు ఈ 5 సంవత్సరాల్లో 73,000 కోట్ల రూపాయలు దీని మీద ఖర్చు చేసిన విషయం నేను అసెంబ్లీలో సాక్షాత్తు గవర్నర్ గారే వారి ప్రసంగంలో చెప్పారు. మా ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో, ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో ఇప్పటికీ 73,000 కోట్ల రూపాయలు దీని మీద ఖర్చు చేసిందనే విషయాన్ని వారు చెప్పిన విషయం మీకు తెలుసు. ప్రభుత్వం తీసుకున్న ప్రక్రియ అంతా కూడా ఏదైతే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారము ప్రతి వారికి విద్యని అందించాలనేది ప్రభుత్వం తాలూకు ముఖ్య ఉద్దేశం. మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రధానమైన ఆలోచన. విద్య అంటే మామూలుగా ఏదో బడుల్లో మామూలు డే టు డే చెప్పిన యాక్ట్ కాకుండా ఏదైతే ప్రపంచంలో గ్లోబల్ సిటిజన్గా ఉండాలంటే వారికి అవకాశమైన విద్య, ఏ విద్య అయితే ఏ చెప్తే, ఏ సిలబస్ చెప్తే, ఏ పాఠాలు చెప్తే వాళ్ళు సస్టైన్ అవుతారో దాన్ని ఇక్కడి నుంచే ముందు ఫౌండేషన్ స్థాయి నుంచే, పాఠశాల స్థాయి నుంచే వాళ్ళకి వచ్చి రావాలి.